ఈరోజు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మేము ఓడిపోవటం ఖాయం అలాగే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కుప్పకూలటం ఖాయమని తెలిసిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి గారు ఓటర్లకి రకరకాల ప్రలోభాలు చేసే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది నిబంధనలు ఉల్లంఘించి ఏ విధంగా ఈరోజు చూసినట్లయితే వాలంటరీ వ్యవస్థను తీసుకొచ్చి వాలంటరీ అనే వ్యక్తులను ఎన్నికల కమిషన్ చెప్పినప్పటికీ కూడా వాళ్ళను కూడా క్యాంపెయినర్స్గా అభ్యర్థులతో పాటు తిప్పే కార్యక్రమానికి తెరతీయటంతో పాటు ఈరోజు డ్వాక్రా సంఘాలను లీడ్ చేస్తే ఆర్పీలను కూడా వాళ్ళను కూడా పలు ప్రలోభాలకు గురిచేసే కార్యక్రమాన్ని చేపట్టడం ఈరోజు వైఎస్ఆర్సీపీ ఈ యొక్క ప్రభుత్వ దిగజారుడుతనానికి నిదర్శనం నిఘంజంగా జగన్మోహన్ రెడ్డి పని అయిపోయింది ఈరోజు ప్రజల్లో ప్రతి ఒక్కరూ కూడా చర్చించుకునే పరిస్థితి ఈరోజు ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల పాలనలో అన్ఫిట్ అని చెప్పేసి ప్రజలకు ఏ విధమైనటువంటి సంక్షేమాన్ని కానీ రాష్ట్రంలో అభివృద్ధి లేకుండా చేశారని చెప్పేసి ఈరోజు ప్రజలు కానివ్వండి మేధావులు కానివ్వండి డ్వాక్రా సంఘాలు కానివ్వండి ప్రతి ఒక్కరూ కూడా అనుకునేటువంటి పరిస్థితిలో ఈరోజు మరి యొక్క ముఖ్యంగా చూసినట్టయితే భరి తెగించి ఏ విధంగా వైఎస్ఆర్సీపీ అభ్యర్థులు నియోజకవర్గాలలో డ్వాక్రా సంఘాలకు శారీస్ ఇస్తామని చెప్పి అలాగే కుక్కర్లు ఇస్తామని చెప్పి అలాగే కాళ్ళుకు పెట్టుకునే పట్టాలు ఇస్తామని చెప్పి రకరకాలకు ప్రలోభాలకు గురి చేసి ఈ మాకు ఓటు వేయండి అని చెప్పేసి నీచమైన రాజకీయాలకు తెరతీస్తున్నటువంటి వ్యక్తి ఈ యొక్క ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అలాగే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి గారు మరీ ముఖ్యంగా ఈ రోజు చూస్తే ఆసరా కార్యక్రమాలని చెప్పేసి ప్రభుత్వ ధనంతో ఆసరా పండుగలను ఏర్పాటు చేసి నాలుగో విడత జనవరి ఇరవయో తారీఖు నొక్కితే ఈ రోజు వరకు కూడా డ్వాక్రా మహిళల అకౌంట్లో డబ్బులు పడనటువంటి పరిస్థితి దీనికి పెద్ద ఎత్తున పండుగలాగా ఏర్పాటు చేసి ఇవన్నీ కూడా ఈ కార్యక్రమానికి మోసానికి తెర తీసేటువంటి పరిస్థితి డ్వాక్రా మహిళలందరినీ పిలిపించుకొని ఏదైతే రేపు ఎన్నికలలో మాకు సపోర్ట్ చేయండి తప్పకుండా మళ్ళీ మమ్మల్ని గెలిపించండి తప్పకుండా మీకు చీరలు ఇస్తాం డబ్బులు ఇస్తాం లేకపోతే కుక్కర్లు ఇస్తాం ప్లాస్కోలు ఇస్తామని రకరకాల ప్రలోభాలకి గురి చేస్తూ నీచమైన రాజకీయాలకు తెర తీస్తున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మాత్రమే ఈ రోజు చూసినట్లయితే కొన్ని నియోజకవర్గాల్లో విజయవాడ సెంట్రల్ కానివ్వండి పెనమలూరు కానివ్వండి శ్రీకాకుళం కానివ్వండి చంద్రగిరి కానివ్వండి డైరెక్ట్ గా వైఎస్ఆర్ అభ్యర్థులు ఏ విధంగా మహిళలను డ్వాక్రా సంఘాలనుకు ప్రలోభాలకు గురి చేసే చీరలు పంచుతామని చెప్పి రకరకాల మీటింగ్స్ పేరుతో వాళ్ళని పిలిపించుకొని మాకు సపోర్ట్ చేయండి అని చెప్పేసి వివిధ రకాల కార్యకలాపాలకు డ్వాక్రా సంఘాలని మాకు ఓట్ బ్యాంక్ గా కన్వర్ట్ చేసుకోవాలని చెప్పి వాళ్ళని లీడ్ చేస్తున్నటువంటి రిసోర్స్ పర్సన్స్ కూడా ఆర్పీలను కూడా వాళ్ళకు కూడా మేము మీకేదో చేస్తాం తప్పకుండా రేపు రాబోయే రోజుల్లో డ్వాక్రా మహిళలు వైఎస్ఆర్ సిపి ఓటు వేయండి అని చెప్పేసి బెదిరించే కార్యక్రమానికి తెర తీస్తా ఉన్నారు అదేమని చెప్పేసి ప్రతిపక్షాలు నోరు విప్పి మాట్లాడితే భౌతిక దాడులు చేసే కార్యక్రమానికి అంత నీచమైన సంస్కృతి తెరతీసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం నిజంగా ఐదు సంవత్సరాల్లో మీరు చేసినటువంటి అభివృద్ధి డ్వాక్రా మహిళలకు ఏమో ఏం చేశారండి ఐదు సంవత్సరాల్లో డ్వాక్రా మహిళల సంక్షేమానికి మీరు చేసింది ఏమిటి గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు డ్వాక్రా మహిళల్ని తన మానసిక పుత్రికలుగా చూసుకొని ప్రపంచ చిత్రపటంలో చూపించి డ్వాక్రా మహిళ అంటే తన కాళ్ళ మీద తను నిలబడి కుటుంబానికి స్వాలంబనగా ఉండాలని చెప్పి మంచి సదుద్దేశంతో డ్వాక్రా గ్రూపుల్ని డ్వాక్రా మహిళల్ని తయారు చేస్తే ఈ ఐదు సంవత్సరాల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత నిజంగా డ్వాక్రా మహిళలు పడినటువంటి ఇబ్బందులు మామూలు ఇబ్బందులు కాదు వాళ్ళ మీద కేసులు పెట్టడం మీటింగ్స్ రాకపోతే మేము లో మీకు లోన్స్ ఇవ్వమని చెప్పడం అలాగే మీ కుటుంబ సభ్యులకి పెన్షన్ ఇవ్వనని చెప్పడం ఇలా ఎన్నో బెదిరించే కార్యక్రమాలకి తెరతీసి డ్వాక్రా సంఘాలను నిర్వీర్యం చేసినటువంటి ఘనత వైఎస్ఆర్ సిపి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని మాత్రమే ఈరోజు ఏ మొహం పెట్టుకొని మీకు డ్వాక్రా సంఘాలను ఓట్లు అడగటానికి వస్తా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో కోటి పద్నాలుగు లక్షల మంది డ్వాక్రా మహిళలు ఉన్నారు మీకు ఒకసారి ఆలోచన చేసుకోండి డ్వాక్రా సంఘాలకి నేను ఏమి చేశాను అని చెప్పేసి ఏ విధంగా వాళ్ళ అభివృద్ధిలో నేను పాటు పడ్డాను అని చెప్పేసి ఒక్కసారి మీరు ప్రశ్నించుకుంటే డ్వాక్రా గ్రూపులకి ఈ ఐదు సంవత్సరాల కాలంలో మీరు చేసినటువంటి సంక్షేమం ఏంటి ఏదైతే అభయహస్తం పేరుతో వాళ్ళు దాచుకున్నటువంటి రెండు వేల కోట్ల రూపాయల సొమ్మును కూడా మీరు మరలించుకున్నారు అంటే అలాగే వాళ్ళు పొదుపు చేసుకున్నటువంటి మూలధనాన్ని కూడా ఇళ్ల నిర్మాణాల పేరుతో అవి కూడా మీరు నిజంగా దొంగతనం చేశారని అన్నారు జగన్మోహన్ రెడ్డి మహిళలు దాచుకున్నటువంటి డబ్బు మీద కూడా బ్రతికాడు అంటే ఈ ఒక ముఖ్యమంత్రి ఒక ముఖ్యమంత్రి అండి ఇంత నీచ చరిత్ర ఉన్నటువంటి ముఖ్యమంత్రి రాబోయే రోజుల్లో ఉండరు చూడరు అనేది కూడా ఈ రాజ్యంలో ఈరోజు రాష్ట్రంలో మహిళలందరూ కూడా అనుకునేటువంటి పరిస్థితి ఆల్రెడీ వాలంటీర్లతో మీటింగ్స్ ఆల్రెడీ సచివాలయ ఉద్యోగస్తులతో మీటింగ్స్ కుల సంఘాలతో మీటింగ్ మత సంఘాలతో మీటింగ్స్ ఏర్పాటు చేస్తూ ఏదైతే ఈరోజు ప్రభుత్వం మీద ఉన్నటువంటి విపరీతమైనటువంటి వ్యతిరేకతతో ఓటమి భయంతో చెయ్యని ప్రయత్నాలు చేస్తూ ప్రతి ఒక్కరిని కూడా ప్రలోభాలకు గురి చేస్తూ రేపు మాకు సపోర్ట్ చేయండి అని చెప్పి ఈరోజు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మోసానికి తెరతీస్తుంది అనడానికి ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి ఒక్కసారి మీరు ప్రజల్లోకి వచ్చి చూడండి ఒకసారి చూడాలి డ్వాక్రా ఆర్పీలు యానిమేటర్లకు కోన రఘుపతి తాయిలాలు ఒకసారి చూడండి మహిళా దినోత్సవము పేరుతో మీటింగ్ పెట్టి అక్కడికి వాళ్ళందరినీ రప్పించి మీకు చీరలు ఇస్తాం అలాగే కుక్కర్లు ఇస్తాం అలాగే ఫ్లాస్క్లు ఇస్తాం అలాగే కాళ్ళ పట్టాలు ఇస్తామని చెప్పి మీటింగ్స్కి తీసుకొచ్చి ఏ విధంగా వాళ్ళని బెదిరించే కార్యక్రమానికి వాళ్ళకి మీకు గిఫ్ట్లు ఇస్తాం కాబట్టి మాకు ఓటు వేయండి అని చెప్పేసి కార్యక్రమానికి తెర తీయటం అనేది చాలా దుర్మార్గకరమైనటువంటి విషయం ఇంకా చూడండి ఎన్నో కాన్స్టిట్యున్సీల్లో వైకాపా నేతల అడ్డదారులు వాలంటరీ వ్యవస్థను పెట్టి ఆల్రెడీ ప్రతి ఒక్కరిని ఇళ్ళల్లో కూడా వెళ్ళి మీకు గత ప్రభుత్వంలో ఇవి చేశామని చెప్పి వాళ్ళని బెదిరించి మీకు పెన్షన్స్ ఇస్తున్నాం మళ్ళీ ఇది రాకపోతే మీకు అయి రావి ఇవి రావని చెప్పేసి కార్యక్రమాన్ని కూడా ఈరోజు తీయటం అనేది జరిగింది నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమం చేసి ఉంటే నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు డ్వాక్రా మహిళలకు అండగా ఉంటే ఎందుకంత భయపడతా ఉన్నారో మాకైతే అర్థం కానటువంటి పరిస్థితి ఈరోజు చూస్తే ఒక డ్వాక్రా మహిళలు కాదండి రాష్ట్రంలో కోటి పద్నాలుగు లక్షల మంది డ్వాక్రా మహిళలు ఉన్నారు లక్షా పదివేల మంది అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ ఉన్నారు అలాగే ఆశా వర్కర్లు ఉన్నారు డ్వాక్రా యానిమేటర్స్ ఉన్నారు వీళ్ళందరికీ మీరు ఐదు సంవత్సరాల కాలంలో ఏం అభివృద్ధి చేశారండి జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళకి పెంచుతానన్న జీతాలు పెంచకుండా అలాగే వాళ్ళకి రావాల్సినటువంటి పెండింగ్ బిల్స్ ఇవ్వకుండా వాళ్ళకి శాలరీస్ ప్రతి మంత్తో ఇవ్వకుండా అడ్డగోలుగా దోచుకొని నీ తాడేపల్లి ప్యాలెస్లో దాచుకొని ఏదో సంక్షేమం ముదుకు ముసుగులో నేను పేద ప్రజలకు సంక్షేమం ఇస్తున్నానని చెప్పి ఈరోజు ఏ మొహం పెట్టుకొని ఈ వర్గాల దగ్గరికి వెళ్ళి నువ్వు ఓట్లు అడుగుతావని చెప్పేసి ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డిని గారిని మేము ఛాలెంజ్ విసురుతున్నాం నిజంగా తెలుగుదేశం పార్టీ నిబద్ధత ఉన్నటువంటి పార్టీ గతంలో చూస్తే ఏ విధంగా నలభై రోజులు అంగన్వాడీ వర్కర్స్ హెల్పర్స్ మా న్యాయబద్ధమైనటువంటి కోరికలు తీర్చండి ముఖ్యమంత్రి గారు గతంలో మీరు తెలంగాణ కన్నా మిన్నగా జీతాలు పెంచుతానన్నారని చెప్పి రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు చేస్తే వాళ్ళ మీద ఎస్మా ప్రయోగించి అలాగే కేసులు పెట్టి పోలీసులతో బూటకాళ్లతో తన్నించి ఎన్ని రకాల ఇబ్బందులు పెట్టారు అనేది ఈ రోజు రాష్ట్రంలో ఉన్నటువంటి అంగన్వాడీలు అందరూ కూడా గుర్తు చేసుకునేటువంటి పరిస్థితి తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా మహిళలకు కానీ సామాజిక న్యాయానికి పెద్దపీట వేసేటువంటి పార్టీ ఈరోజు ఒక సామాన్యమైనటువంటి అంగన్వాడీ టీచర్కి ఈరోజు ఒక శాసనసభ్యురాలుగా పోటీ చేసే అవకాశం రంపచోడవరంలో కల్పించింది శిరీష అనే ఒక అంగన్వాడీ టీచర్కి ఇచ్చిందంటే అది తెలుగుదేశం పార్టీ క్రెడిబిలిటీ తెలుగుదేశం పార్టీ ఘనత ఏ రోజైనా సరే చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడూ కూడా డ్వాక్రా మహిళలు కానీ అంగన్వాడీలు కానీ ఆశాలు కానీ తన యొక్క మానసిక పుత్రికలుగా చూసుకుంటూ ఎప్పుడు కూడా వారి సంక్షేమం కోసం పాటుపడినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ ఈరోజు సిగ్గు లేకుండా తెగించి ముఖ్యమంత్రి ఓటమి భయంతో తన మంత్రులు కానివ్వండి తన ఎమ్మెల్యేలు కానివ్వండి ప్రతి ఒక్కరూ కూడా కాన్స్టిట్యున్సీలో వాలంటరీ వ్యవస్థను అడ్డు పెట్టుకొని ఎలక్షన్ కమిషన్ రూల్స్కి విరుద్ధంగా ఏవైతే ఈరోజు కార్యక్రమాలు చేస్తున్నారు అనేది ప్రజలందరూ గమనిస్తా ఉన్నారు మీరు చూశారు నిన్న పత్తిపాడు కాన్స్టిట్యెన్సీలో ఏ విధంగా వాలంటీస్తో మీటింగ్ పెట్టారు అని చెప్పేసి అక్కడ సభ జరుగుతుందని చెప్పి అడ్డుకోవటానికి అక్కడ ఆంజనేయులుగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థి వెళితే ఆయన మీద భౌతిక దాడులకు దిగారు అదేమని వెళ్ళి పోలీస్ స్టేషన్కి వెళ్తే అక్కడ కూడా భౌతిక దాడులకు దిగారు అదేమని అడిగితే ఒక ఎస్సీ మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టారు అంటే ఈరోజు రాష్ట్రంలో లాండ్ ఆర్డర్ ఉందా నిజంగా నీకు దమ్ము ధైర్యం ప్రజల్లో నీకు నిబద్ధత ఉండి ప్రజలు నీకు ఓటేస్తారనే నమ్మకం నీకున్నప్పుడు ఇన్ని ప్రలోభాలకు గురి చేయాల్సినటువంటి అవసరం ఈ రోజు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి లేదు మేము ఒక్కటే ఛాలెంజ్ విసురుతున్నాం ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి వర్గం కూడా కోరుకుంటా ఉంది ఈ యొక్క అవినీతి ప్రభుత్వం ఈ యొక్క దిక్కుమాలిన ప్రభుత్వం ఈ యొక్క అవినీతి రహిత పరిపాలన కావాలి అంటే మళ్ళీ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వాలని చెప్పేసి ప్రతి వర్గాల మనుషు ప్రతి వర్గంలో ఉన్నటువంటి వ్యక్తులు కూడా అనుకునేటువంటి పరిస్థితి ఒక్కటే ఈరోజు చెప్తున్నాం డ్వాక్రా మహిళలు కానివ్వండి అంగన్వాడీలు కానివ్వండి ఆశాలు కానివ్వండి జగన్మోహన్ రెడ్డి కుర్చీ మడత పెట్టే రోజు దగ్గరలోనే ఉంది ఒక్క యాభై మూడు రోజులు వెయిట్ చేస్తే ఏ విధమైనటువంటి తీర్పిస్తారనేది ఈరోజు ప్రజల్లోకి వచ్చి ఒక్కసారి ప్రజలతో మాట్లాడితే జగన్మోహన్ రెడ్డికి తెలుస్తూ ఉంటది తాడేపల్లి ప్యాలెస్లో కూర్చొని నేను పెద్ద ఎత్తున సంక్షేమం ఇస్తున్నాను కాబట్టి మాది పేదల ప్రభుత్వం అని చెప్పేసి గొప్ప మాటలు చెప్పుకోవటం కాదు ఎవరిది పేదల ప్రభుత్వం ఎవరు పేదల పట్ల ఎప్పుడు కూడా పేదల సంక్షేమం కోసం కష్టపడతారు అనేది ప్రజల్లోకి వస్తే ఈరోజు మీకు ఒక్కసారి అర్థమయ్యేటువంటి పరిస్థితి తప్పకుండా రాబోయే రోజుల్లో ఏదైతే రేపు ఎన్నికల్లో మీరు ఎన్ని ఇబ్బందులు పెట్టి ఎన్ని ప్రలోభాలకు గురిచేసి డ్వాక్రా మహిళలు కానివ్వండి అంగన్వాడీలను ఇబ్బంది పెట్టినా రేపు రాబోయే రోజుల్లో ఓటు అనే ఆయుధంతో తెలుగుదేశం పార్టీకి విజయానికి ప్రతి ఒక్క డ్వాక్రా మహిళ ప్రతి ఒక్క అంగన్వాడీ వర్కర్ అలాగే ఆశాలు ప్రతి ఒక్కళ్ళు కూడా కంకణం కట్టుకొని మళ్ళీ తెలుగుదేశం పార్టీని అధికారంలో తీసుకొచ్చి మళ్ళీ చంద్రన్నను ముఖ్యమంత్రిగా అది అధికారంలోకి తీసుకొచ్చే వరకు ప్రతి ఒక్కరు కూడా కష్టపడతారని చెప్పి తెలియజేసుకుంటూ మీరు ఎన్ని ప్రలోభాలకు గురి చేసినా మీరు ఇంటికెళ్ళే పరిస్థితి ఈరోజు కనపడతా ఉంది ఒక్క యాభై మూడు రోజులు రోజులు మీకు వెయిట్ చేస్తే యొక్క మీ పరిస్థితి ఏంటి మీకు ఏ విధమైన రిజల్ట్స్ వస్తాయని చెప్పేసి ప్రజలందరూ కూడా మీకు ఇచ్చే తీర్పుని మీరే చూస్తారని చెప్పి తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరి దగ్గర హృదయపూర్వక నమస్కారాలు